ఇంట్లో ఉత్పత్తి వేగం చేయాలని, లాభాలు రప్పించాలని కోరుతున్నాం. కానీ వ్యూహాత్మక అమ్మకం 2021లో ప్రకటించినప్పటి నుంచి 40 మాసాలు పైగా బ్లాస్ట్ ఫర్నేస్ 3ని కేంద్ర ప్రభుత్వం మూసేసింది. మరో బ్లాస్ట్ ఫర్నేస్ 1ని మూసేసింది. ఎన్నడూ 40 ఏళ్ల చరిత్రలో గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఉత్పత్తిని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అలాగే ఇప్పుడు ఉత్పత్తి తిరిగి పెరిగినా మొత్తం విభాగాలన్నీ ప్రైవేట్కి అప్పచెప్పడానికి ఆపరేషన్ మరియు మెయింటెనెన్స్ మొత్తం పనులని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆసక్తి కలిగినటువంటి వారికి అప్పగించడానికి టెండర్లు ఆహ్వానించింది. జూలై 12వ తేదీ ఆ టెండర్లు తెరవబడతాయి. ఆ విధంగా మొత్తం పర్మనెంట్ ఉద్యోగులు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరు కూడా ఇక ముందు ఆపరేషన్ మెయింటెనెన్స్ పనుల్లోనే ఉండరు. ఒక్క ఆర్ఎంహెచ్పిలో 430 మందిలో 130 మంది పర్మనెంట్ ఉద్యోగులు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. 300 మంది పైగా కాంట్రాక్ట్ వర్కర్లు అక్కడి నుంచి తొలగించడం జరుగుతుంది. ఆ విధంగా అన్ని విభాగాల్లో కూడా ఇప్పుడు పనిచేసే వాళ్ళందరినీ పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులతో సహా మొత్తం అందరినీ కూడా తొలగించడం అనేది జరుగుతుంది. అప్పుడు స్టీల్ ప్లాంట్ నడపడం ఎవరికి ఉపయోగం, ఎవరి కోసం నడుస్తుందని అడుగుతున్నాం. విశాఖ ఉక్కు ఉద్యమం వచ్చింది ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం. రాష్ట్రంలో భారీ ఉపాధి కల్పించేటువంటి ఏకైక పరిశ్రమ. దీన్ని ఈ రకంగా ప్రైవేట్ ఇతర రాష్ట్రాలకి ఇవ్వడం, తారాపూర్ ప్రైవేట్ కంపెనీ అనేటువంటి ఆల్రెడీ మహారాష్ట్ర నితిన్ గడ్కరీ యొక్క సహాయంతో వచ్చి యార్డ్లో మార్కెటింగ్ లో చేస్తా ఉంది. 12 గంటల పని, మినిమం వేజెస్ ఉండదు. అక్కడే బానిసల్లాగా పని క్యాంటీన్ పెట్టి రాత్రింబవళ్ళు అక్కడే ఉంచుతారు. అలాంటి పరిస్థితి మొత్తం ప్లాంట్ అంతా రాబోతా ఉంది. అందుకని ఈ ప్రక్రియ, ఈ పద్ధతి అనేటువంటిది మొత్తం స్టీల్ ప్లాంట్ రాష్ట్రానికి, ప్రజానీకానికి, ముఖ్యంగా కార్మిక వర్గానికి తీవ్రమైన విఘాతం కలిగిస్తుంది. అందుకని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పద్ధతిని మేము అనుమతించాం. ఎటువంటి పరిస్థితుల్లో బయట వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కాంట్రాక్టులకి అప్పగించడానికి తీవ్రంగా ప్రతిఘటిస్తాం, వ్యతిరేకిస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మా ఉద్యమాన్ని అణచాలని మే 20 సమ్మె సందర్భంగా నిరసన తెలియజేసినందుకు పర్మనెంట్ ఉద్యోగులు 11 మందిని సస్పెన్షన్స్, అట్లాగే షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. లోపల ఒక జైలు వాతావరణం, ఎమర్జెన్సీ వాతావరణం ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈ రకంగా పని చేయించడం అనేది ఏ పరిశ్రమలో కూడా సాధ్యం కాదు. నిర్బంధంతో ఈ రోజు ఉద్యమాన్ని అణచాలని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా కలిసి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రం పోలీస్ అనేటువంటి లోపలికి రావడం అనేది మే 20 సమ్మె పేరుతోటి రావడం తప్ప గతంలో ఎన్నడూ కూడా లేదు. ఇప్పటికీ కూడా ఇతర విశాఖలో ఉన్న పబ్లిక్ సెక్టార్లో లేదు, దేశంలో ఉన్న పబ్లిక్ సెక్టార్లో కూడా ఎక్కడా లేదు, స్టీల్ ప్లాంట్ లో కూడా లేదు. కావాలని visakha steel plant private వాడికి అప్పగించాలనే కుట్రతోటే ఈ పనులన్నీ కూడా సాగుతున్నాయి. వీటిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం, అడ్డుకుంటాం. అట్లాగే పర్మిషన్ ఇప్పుడైనా వెంటనే ఇవ్వాలని చెప్పే శిబిరానికి నిరాహార దీక్షలకి కొనసాగించడానికి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వం ఈ టెండర్స్ అనేటువంటి రద్దు చేయాలి. టెండర్స్ ని ఆపి కొత్త వాళ్ళని ఆపరేషన్ మెయింటెనెన్స్ అనేది బయట వాడికి ఇస్తే ప్లాంట్ తీవ్రంగా హాని జరుగుతుంది. బయట వాడికి ఎవరికి కూడా ఈ సామర్థ్యం, నైపుణ్యం అనేది లేదు. ఈ నైపుణ్యంతో చేయగలిగిన కార్మికులు ఇక్కడే ఉన్నారు. వీరి మీద ఈ రోజు బలవంతంగా తొలగించి మల్టీనేషనల్స్ అప్పచెప్పడానికి ఇటువంటి ప్రయత్నాలు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం, దీన్ని ప్రతిఘటిస్తామని, అట్లాగే రాష్ట్ర ప్రజానీకం మా ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.